Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Vikarabad కలెక్టర్పై దాడి చేసిన సంఘటన వెనుక గులాబీ పార్టీ యువరాజు brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఉన్నారా? అలాంటి ప్రచారమే జరుగుతోంది. పోలీసులు ఇంకా స్పష్టమైన ప్రకటన ఏది చేయకున్నా ఈ దాడి వెనుక కలెక్టర్పై కొంతమంది అల్లరి మూకలు దాడి చేసిన సంఘటన వెనుక ktr హస్తం స్పష్టంగా ఉందంటూ పోలీసులకు ఒక పక్కా ఆధారం లభించిందట. అదే phone call data. Phone call data ఆధారంగా ktr ప్రమేయం ఆ అల్లర్లలో ఉందని పోలీసులు నిర్ధారణకు వచ్చారట. ఎందుకంటే ఆ సంఘటనలో అత్యంత కీలకంగా వ్యవహరించిన సురేష్ రాజ్ అనే వ్యక్తి స్థానిక మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డితో అనేక సార్లు ఫోన్లో మాట్లాడాట. ఆ సంఘటన జరగడానికి కొన్ని నిమిషాల ముందే, ఒక గంట ముందే అదే మాజీ ఎమ్మెల్యే అదే సమయంలో కేటీఆర్తో కూడా దాదాపు 60 వరకు కాల్స్ మాట్లాడినట్టు టవర్ లొకేషన్ ద్వారా, ఫోన్ కాల్ డాటా ద్వారా బయటపడింది. ktr, సురేష్ రాజ్, మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి వీళ్ళు ముగ్గురు ఏం మాట్లాడుకున్నారు? ఆ దాడి కంటే ముందు వీళ్ళ మధ్య ఇంత పెద్ద ఎత్తున చర్చ జరగాల్సిన అవసరం ఏమొచ్చింది? ktr ఆ స్థానిక కార్యకర్తల్ని, నాయకుల్ని దాడి కోసం ఉసిగొల్పారా? దాడి చేయాలని ప్రోత్సహించారా? పోలీసులు ఇప్పుడు ఇవన్నీ సేకరిస్తున్నారు. ఇప్పటికే మాజీ శాసనసభ్యుడు, kodangal మాజీ శాసనసభ్యుడు పట్నం నరేందర్ రెడ్డిని హైదరాబాద్లో పోలీసులు అరెస్టు చేశారు. కారణం కాల్ డేటా మాత్రమే. ఆ సంఘటనకు ముందు ఆయన అనేక మార్లు సురేష్ రాజ్ అనే వ్యక్తితో, ప్రస్తుతం పరారీలో ఉన్న సురేష్ రాజ్ అనే వ్యక్తితో అనేక దఫాలుగా మాట్లాడారని, తన ఫోన్తోనే సురేష్ రాజ్ కేటీఆర్తో మాట్లాడించారని పోలీసులు నిర్ధారణకు వచ్చారు. మొత్తం కాల్ డేటా సేకరించిన అనంతరమే పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. తన కార్యకర్తలతో తాను మాట్లాడాను అంటూ పట్నం నరేందర్ రెడ్డి చెప్తున్న ఆ సంఘటనలో కీలకంగా వ్యవహరించిన సురేష్ రాజ్తో అంతగా మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చిందనే విషయాన్ని పోలీసులు ఇప్పుడు ఆరా తీస్తున్నారు. కాల్ డేటా మొత్తాన్ని విశ్లేషిస్తున్నారు. ఈ మొత్తం విశ్లేషణ నేపథ్యంలో ఆ సంఘటన వెనుక కలెక్టర్పై, పలువురు అధికారులపై కొంతమంది రౌడీ మూకలు దాడి చేసిన సంఘటన వెనుక ktr ప్రమేయం ఖచ్చితంగా ఉండే ఉంటుందని పోలీసులు ఒక అంచనాకు వచ్చారు. అసలు ktr అన్నిసార్లు ఏం మాట్లాడారు, ఎవరెవరితో మాట్లాడారు, ఇంకా ఎవరితోనైనా మాట్లాడారా వంటి అంశాలను పోలీసులు ఇప్పుడు నిగ్గు తేల్చే పనిలో ఉన్నారు. పోలీసులకు మరిన్ని స్పష్టమైన ఆధారాలు లభిస్తే ktr ఏం మాట్లాడారు అన్న విషయం బయటికి వస్తే ఈ విషయం brs పెద్ద శాపంగా మారవచ్చు. మరి ముఖ్యంగా ktr చట్టపరమైన చిక్కులు తప్పకపోవచ్చు.